హాయ్, నా పేరు కావ్య కళ్యాణ్ రామ్. మన గుంతకల్లు న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe to మన గుంతకల్లు న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
జై వాసవి. అందరికీ నమస్కారం. 65 సంవత్సరాల క్రితం గుంతకల్లులో కన్యకా పరమేశ్వరి దేవి యొక్క ఆలయాన్ని నిర్మించడం జరిగింది. మా పూర్వీకులు, మా పెద్దలందరూ కూడా 65 సంవత్సరాల నుంచి ఆర్యవైశ్యులనే కాకుండా గుంతకల్ ప్రజలందరినీ కూడా అమ్మవారు దీవిస్తూ సుఖశాంతులతో ఉండే విధంగా, అందరూ అభివృద్ధి చెందే విధంగా ఆశీర్వాదం అందజేస్తూ ఉంది. ఈ సందర్భంగా మేము గుంతకల్ ఆర్యవైశ్య సంఘం తరఫున అమ్మవారికి కృతజ్ఞతాపూర్వకంగా 11,11,116 ప్రదక్షిణలతో ఆమెను సేవించాలనుకున్నాము. దానికి గాను గుంతకల్లులో దాదాపు 700 ఆర్యవైశ్య కుటుంబాలు ఉన్నాయి. ఆ కుటుంబ సభ్యులందరూ కూడా ఈ యొక్క వాసవి జయంతి నుంచి రాబోయే వాసవి జయంతి లోపల 1600 ప్రదక్షిణలు చేయగలిగితే ఆ యొక్క 11,11,116 ప్రదక్షిణలు చేయడం ఈజీగా అవుతుంది. దానికి గాను ప్రత్యేకంగా ఆలయం చుట్టూ పెయింటింగ్ వేయడం జరిగింది. అంతేకాకుండా ప్రతి ఒక్క భక్తునికి కూడా ఈ యొక్క కూపన్ని అందజేస్తాము. ఈ కూపన్లో 27 ప్రదక్షిణలు అయితేనే ఈ యొక్క బాక్స్లో వేయవచ్చు. ఆ బాక్స్ ప్రతి శుక్రవారము కౌంట్ చేసి వాళ్ళ యొక్క పేరు, గోత్రము అన్ని రాసేసింటారు. అవన్నిటినీ కూడా తీసుకొని సంవత్సరంలో ఎవరైతే ఎక్కువ ప్రదక్షిణలు చేసింటారో, ఏ కుటుంబం అయితే ఎక్కువ ప్రదక్షిణలు చేసింటారో వాళ్ళని ప్రత్యేకంగా అమ్మవారి ముందు వాళ్ళని నిలబెట్టి వాళ్ళందరినీ కూడా సత్కరించడం జరుగుతుంది. ఈ యొక్క బృహత్తర కార్యక్రమంలో ముఖ్యంగా పిల్లలు చాలా మంది దేవాలయాల వైపు రావటం లేదు. అదేవిధంగా ముసలి వాళ్ళు కొంచెము ఆరోగ్యం బాగలేక రావటం లేదు. కానీ ఆరోగ్యపరంగా కానీ లేదా ఎక్సర్సైజ్ పరంగా కూడా మనము ఈ యొక్క అమ్మవారిని దర్శించుకోవడం చాలా భాగ్యకరంగా ఉంటుంది. అంతేకాకుండా మనకున్న నెగిటివిటీ అంతా కూడా పోతుంది. పాజిటివ్ వేవ్స్ ఈ యొక్క అమ్మవారి ఆలయం చుట్టూ ప్రదక్షిణ చేస్తే వస్తాయి. కాబట్టి ప్రతి కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ సంవత్సరం పాటు ప్రతిరోజు అమ్మవారిని దర్శించుకొని, అదేవిధంగా ఈ ప్రదక్షిణ చేసి వాళ్ళు చేసిన ప్రదక్షిణని ఈ యొక్క కార్డులో నమోదు చేసి ఇక్కడ వేసిన బాక్స్లో వేయవలసిందిగా కోరుతున్నాము. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ యొక్క బృహత్తర మంచి అద్భుతమైన కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని ఆర్యవైశ్యులందరికీ కూడా మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నాము. జై వాసవి, జై జై వాసవి.